రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తరువాత ఆ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ మహిళా సంఘాల ఉనికి ఏ రకంగా ఉండేది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. సంఘాల పనితీరు యథావిధంగా నడుస్తున్నది. లోన్లు తీసుకున్నారు, తిరిగి చెల్లిస్తున్నారు, సమయానికి చెల్లిస్తున్నారు. మీ వడ్డీ పైసలు సర్కార్ నెత్తి మీద పెరుగుతున్నది, చెల్లించాలి. తొమ్మిదిన్నర సంవత్సరాలు అంటే నూట పద్నాలుగు నెలలు. నూట పద్నాలుగు నెలలు మీకు వడ్డీ పైసలు రావాలి. కనీసం మూడు నెలలకు, నాలుగు నెలలకు, ఐదు నెలలకు ఆ వడ్డీ పైసలు మీకు చెల్లించాలి, మీ హక్కని. కానీ ఆ వడ్డీ పైసలు మీకు వచ్చినాయా? ఎన్నిసార్లు మీకు వడ్డీ పైసలు ఇచ్చారు? తొమ్మిదిన్నర సంవత్సరాలంటే నూట పద్నాలుగు నెలల్లో వడ్డీ పైసలు ఎన్నిసార్లు మీకు చెల్లించారు? అసలు వడ్డీ పైసలు చెల్లించాలనే బాధ్యత కానీ ఆలోచన కానీ ఆనాటి సర్కారు ఉండేనా? ఒక్క బీమా పథకం ఉండేనా? ఒక్క బీమా పథకం ఉండేనా? ఒక్క బీమా పథకం లేకుండే, వడ్డీ పైసలు చెల్లించలేదు. అభయహస్తం పైసలు పూర్తిగా చెల్లించలేదు, తిరిగి చెల్లించలేదు. కానీ మళ్ళీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ ఇందిరమ్మ ప్రజాపాలన సర్కారు వచ్చిన తరువాత మళ్ళీ అన్నాము, వడ్డీ పైసలు మా కాలం నుంచి మేము వడ్డీ పైసలు చెల్లిస్తాము, బీమా పథకాలు తీసుకొస్తాము. ఒక మహిళ, ఒక చెల్లెలు, ఒక అక్క, ఒక బిడ్డ లోను తీసుకుంటే అకాల మరణం అనుకోకుండా మరణిస్తే ఆ డబ్బు, ఆ అప్పు ఎవరు పాలవుతుంది? ఎవరు కట్టాలి? ఆ కుటుంబం కట్టాలి. లేదు లేదు లేదు, సర్కారు కట్టింది. రెండు లక్షల వరకు లోన్ ఉంటే ఆ లోన్.